నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశంలో హెపటైటిస్ సి వ్యాధి వ్యాప్తి చెందకుండా ఆరోగ్య మంత్రిత్వ శాఖ చర్యలు తీసుకుంటూ ఉంది. కువైట్ దేశంలో హెపటైటిస్ సి వ్యాధి వ్యాప్తి చెందకుండా నిరోధించడానికి అనేక చర్యలు తీసుకుంటూ ఉన్నట్లు ఆరోగ్య మంత్రిత్వ శాఖ ప్రకటించింది. కువైట్కు కొత్తగా వచ్చే ప్రవాసుల ఆరోగ్య పరీక్షలను కఠినతరం చేశామని చెప్పి, ప్రపంచ హెపటైటిస్ సి డేలో భాగంగా స్థానిక వార్తాపత్రికకు ఇచ్చిన ఇంటర్వ్యూలో గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం సంఖ్య 30% తగ్గిందని చెప్పి మంత్రిత్వ శాఖ తెలిపింది. ఈ విషయాన్ని ఆల్ హాసావి గారు స్థానిక మీడియాకు తెలిపారు. ఈ వ్యాధి బారిన పడిన వారి సంఖ్య దేశంలో గణనీయమైన తగ్గుదలను చూస్తూ ఉందని చెప్పి, ఈ సంవత్సరం ఈ వ్యాధికి వ్యతిరేకంగా నివారణ ప్రయత్నాలు టైం ఫర్ యాక్షన్ అనే థీమ్తో సమన్వయం చేయబడ్డాయని చెప్పి, కొత్త పరిస్థితి హెపటైటిస్ బికి వ్యతిరేకంగా టీకాలు వేయడంతో సహా ప్రాథమిక టీకాల కవరేజ్ రేటు పెరుగుదలకు దారితీసింది. ప్రభుత్వ మరియు ప్రైవేటు ఆసుపత్రులలో పుట్టిన మొదటి రోజున అందరి శిశువులకు మనం చూసుకుంటే వాళ్లకు రోగ నిరోధక డోసులను ఇచ్చే రేటు 99%కి చేరుకుందని చెప్పి, ప్రపంచంలో చాలా దేశాలలో వ్యాక్సినేషన్ ప్రవేశపెట్టడానికి ముందు 1990 ప్రారంభం నుంచి నవజాత శిశువులకు టీకాను ప్రవేశపెట్టిన మొదటి దేశంగా కువైట్ ఉందని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కువైట్లో ఈ యొక్క వ్యాధి వ్యాప్తి చెందకుండా చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.